అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో జరగబోయే శారదీయ నవరాత్రి ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఈ నవరాత్రులు చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఈసారి నవరాత్రులు 9 రోజులకి బదులుగా 10 రోజులు వచ్చాయి. అలాగే అమ్మవారి 9 రూపాలు ఏంటి, వారి ఆరాధన వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇంట్లో పూజ చేసే విధానం గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. సెప్టెంబర్ 22వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈసారి ఒక ప్రత్యేకత ఉంది. తృతీయ తిథి 2 రోజులు రావటం వల్ల నవరాత్రులు 9 రోజులు కాకుండా 10 రోజులు ఉంటాయి. ఇది 10 సంవత్సరాలకి ఒకసారి తిథుల మార్పు వల్ల నవరాత్రులు 10 రోజులు వస్తాయి. నవరాత్రి అంటే 9 రాత్రులు. ఈ 9 రోజులు శక్తి స్వరూపిణి అమ్మవారి 9 రూపాలను ఆరాధించే సమయం. ప్రతి సంవత్సరం 5 సార్లు నవరాత్రులు వస్తాయి. కానీ చైత్ర నవరాత్రులు అలాగే ఆశ్వయుజ నవరాత్రులు విశిష్టంగా జరుపుకుంటారు. దేవీ నవరాత్రుల్లో 9 రూపాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక్కో రూపంలో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారి మొదటి రూపం శైలపుత్రి రూపం. శైలపుత్రి రూపంలో ఉన్న అమ్మవారు బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే రెండవ రోజు బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. తపస్సు, జ్ఞానం, సహనాన్ని బ్రహ్మచారి రూపంలో ఉన్న అమ్మవారు ప్రసాదిస్తుంది. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట రూపంలో దర్శనమిస్తారు. ఈ చంద్రఘంట రూపంలో ఉన్న అమ్మవారు శాంతి, ధైర్యం, రక్షణ ఇస్తుంది. నాలుగవ రోజు అమ్మవారు కుష్మాండ రూపంలో ఉంటారు. సృష్టికి మూలాధారమైన అమ్మవారు ఆనందం, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక ఐదవ రూపంలో అమ్మవారు స్కందమాత రూపంలో దర్శనమిస్తారు. పిల్లల ఆరోగ్యం అలాగే విద్య అభివృద్ధి కలిగిస్తుంది స్కందమాత. ఆరవ రూపంలో అమ్మవారు కాత్యాయని రూపంలో దర్శనమిస్తారు. వివాహ యోగం కల్పించే కాత్యాయని అమ్మవారు స్త్రీలకు శక్తిని ఇస్తుంది. ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి రూపంలో ఉంటారు. కాలరాత్రి రూపంలో అమ్మవారు భయాన్ని తొలగించి చెడు శక్తులను నాశనం చేస్తుంది. ఎనిమిదవ రోజున అమ్మవారు మహాగౌరి రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపంలో అమ్మవారు పవిత్రత, కరుణ, శాంతి కలిగిస్తుంది. ఇక తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రూపంలో ఉన్న అమ్మవారు సంపూర్ణత, సంతోషం, ఆధ్యాత్మికత ఇస్తుంది. ఈ 9 రూపాలు కేవలం శక్తి స్వరూపాలే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో అవసరమైన ధైర్యం, జ్ఞానం, శాంతి, ఐశ్వర్యం అనే విలువలకు ప్రతీకలు.
ఇక పూజా విధానంలోకి వెళ్తే నవరాత్రులు మొత్తం నిష్ఠతో పూజ చేసేవారు మొదటి రోజు కలశాన్ని ప్రతిష్ఠించాలి. అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని పూలతో, పసుపు కుంకుమలతో అలంకరించి పూజించాలి. అమ్మవారిని 11 రోజులు పూజించేవారు 2 పూటల దీపం పెట్టి ప్రతిరోజు ఒక రూపానికి సంబంధించిన మంత్రం లేదా స్తోత్రం చదివి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టి పూజించాలి. ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేయవచ్చు. ఆరోగ్యాన్ని బట్టి ఉపవాసం ఉండాలి. ఈ 11 రోజుల పాటు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. navaratri రోజుల్లో చేసే ఉపవాసం, ధ్యానం, జపం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆహారంలో తేలికైన శాకాహార వంటలు శరీర శక్తిని సమతుల్యం చేసి ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అమ్మవారి 9 రూపాలను పూజించటం వల్ల మనసులోని భయం, అలసట, ప్రతికూల భావాలు తొలగి సానుకూల శక్తి పెరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవరాత్రులు మొదటి రోజున అమ్మవారు ఏనుగు వాహనంపై భూమికి వచ్చి అంతటా సంచరిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తుంది. దసరా పండుగలో జమ్మి చెట్టు విశిష్టత, సాంప్రదాయం ప్రత్యేకమైనది. జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంది అని హిందూ శాస్త్రం చెబుతోంది. జమ్మి చెట్టుకు పూజించి ప్రదక్షిణలు చేస్తే శక్తి, సంపద, సౌభాగ్యం, విజయాన్ని పొందుతారు అని నమ్మకం. ఒకప్పుడు విజయదశమి సందర్భంలో పాండవులు కౌరవులను యుద్ధంలో జయించిన తర్వాత జమ్మి చెట్టు ఆకులను మార్చి ఆచారాలకు ఉపయోగించారు అని పురాణాలు చెబుతున్నాయి. దసరా పండుగలో జమ్మి చెట్టు ఆచారం పాటిస్తూ ఈ సాంప్రదాయాన్ని కాపాడుతూ జమ్మి ఆకులను పూజా విధానంలో ఉపయోగిస్తారు. దసరా పండుగ రోజున శ్రీరాముడు రావణుణ్ణి వధించాడు. అహంకారం, చెడు ఆశయాలు, దుర్మార్గం జీవితంలో విజయం ఇవ్వవు. సత్యం, ధర్మం, భక్తి మాత్రమే గెలుస్తాయి. అలా ప్రతి సంవత్సరం దసరా రోజున రావణ దహనం చేస్తారు. నవరాత్రులు 11 రోజులు పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు ఆశీస్సులు పొందుతారు. మరిన్ని ఆధ్యాత్మిక navaratri వీడియోల గురించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.